చాలా సమస్యలు ఉన్నాయి మా దగ్గర. వాస్తవానికి మా దగ్గరలో కంపెనీలు 2008లో ఆల్రెడీ సిమెంట్ కంపెనీ స్టార్ట్ అయింది. మేమేమనుకున్నామంటే కంపెనీలు వస్తున్నాయి కదా ఊరి పైన, అంటే మా పొలాలు కూడా అందులో పోయినాయి.
అచ్చా.
ఆ టైంలో మేము కూడా అందులో పొలాలు పోయినాయి. మేము కూడా ఏం ఆశించలేదు అందులో నుంచి. డబ్బులు తీసేసుకొని మేము ఎక్కడ బయట మళ్ళీ పొలాలు తీసేసుకొని మేము ఆ విధంగా మంచిగా ఉన్నాం. కానీ మేమేమనుకున్నామంటే ఊర్లో చదువుకున్న వాళ్ళు బాగానే ఉండే అప్పుడు.
ఓకే.
మాకు తెలిసిన కాడికి ఆల్రెడీ సిమెంట్ కంపెనీలో ఒక 20 వరకు పర్మనెంట్ జాబ్లు ఇస్తా అని చెప్పి వాళ్ళు ఆ టైంలో చెప్పారు. ఆ టైంలో మన వెంకరెడ్డి గారు సర్పంచ్ ఉండే ఫస్ట్.
అచ్చా.
ఆయన ఏమన్నాడంటే, మాకు ఈ పర్మనెంట్ జాబులు అవన్నీ ఏం అవసరం లేదు, నాకు ఒక లేబర్ కాంట్రాక్ట్ ఇప్పించండి, నేను వాళ్ళని మేనేజ్ చేసేసుకుంటా, ఇక నేనే వాళ్ళని చూసుకుంటా అని.
అదే అదే కాదండి, ఇప్పుడు మీరు డైరెక్ట్ ఇంత డేర్గా మాట్లాడుతున్నారు కదా, భయం అనిపిస్తలేదా?
మాకు భయం అనేది ఏం లేదు, వాస్తవాలు మాట్లాడడానికి భయం ఎందుకు?
ఇది అందరికీ తెలుసా లేకపోతే ఏసారి ప్రత్యర్థిని విమర్శించాలన్నట్టు
లే, నేను మాట్లాడేదానికి 100కు 100% నిజమంటేనే మాట్లాడతాను.
అన్న?
అది వాస్తవానికి ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు ఆల్రెడీ సిమెంట్ కంపెనీ అయినప్పుడు ముందు నుంచి వైర్లు తీసుకెళ్ళారు కరెంటుది.
ఓకే
కంపెనీ వాళ్ళు కూడా అప్పుడు మా ఊరికి 24 అవర్స్ కరెంట్ ఇస్తామన్నారు.
అన్న.
ఇవి నా పెద్ద మనిషి ఉన్నాడు కదా వెంకరెడ్డి గారు, ఆ టైంలో డబ్బులు తీసేసుకొని ఊరికి మాత్రం అన్యాయం అయితే బాగా చేసుకుంటూ వచ్చిండు ఆయన.
నేను ఏమంటాడు, ఇది మీ మాటనా జనాల మాటనా?
మీరు జనాలు అడిగినా ఇదే చెప్తారు, అది వాస్తవమే.
ఓకే.
అది
సో మరి ధర్మం గెలుస్తుందా అధర్మం గెలుస్తుందా?
ఖచ్చితంగా ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది.
నమ్మకం ఉందా
వాస్తవానికి ఎప్పుడైనా సరే 4 రోజులు వెనక ముందు కావచ్చు, కానీ పబ్లిక్ మొత్తము ఎవరు నీతిమంతుడు ఎవరు అన్యాయం చేసేవాడు అనేది పబ్లిక్లో తెలుసు.
అన్న?
మనం ఏదో కలర్ వేస్తే చేంజ్ అయ్యేది కాదు, అది పబ్లిక్లో ఉన్నది అది మొత్తము.
ఓకే.
అంటే వాళ్ళు సంవత్సరాల నుంచి మమ్మల్ని చూస్తారు, అవతల వ్యక్తిని కూడా సంవత్సరాల నుంచి చూస్తారు. నేను
ఇప్పుడు ఈ కురుక్షేత్రంలో మీరు అభిమన్యుడా అర్జునుడా?
అర్జునుడే.
అభిమన్యుడు కదా, ఎందుకంటే చుట్టూ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్లు, ఆల్రెడీ వాళ్ళు సర్పంచ్గా చేసింది అంటున్నారు, కౌన్సిలర్గా చేసింది అంటున్నారు, వాళ్ళకి వెనక బ్యాక్గ్రౌండ్ కూడా పెద్దగానే ఉందని చెప్పేసి అంటున్నారు.
అవునవును.
సో అన్ని అస్త్రాలు అన్ని ఆయుధాలు వాళ్ళ వెనకాల ఉండగా ఏం లేని యాదవ్ రెడ్డి ఎట్లా గెలుస్తాడు అన్నది?
ఇప్పుడు వాస్తవానికి వీళ్ళు సర్పంచ్ కాకముందు ఒక 4 ఎకరాల పొలం ఉండే వీళ్ళకి.
ఓకే.
ఇప్పుడు ఏ విధంగా ఉందో అనేది నేను ఎంత వస్తుంది అనేది ఏమని చెప్పాను. ఏమున్నా మా ఊరు పబ్లిక్ తెలుసు వాళ్ళు ఏ విధంగా ఎదిగిర్రు ఎట్లా. ఇప్పుడు మా ఊరు వాళ్ళని ఇంచుమించు దగ్గర వాళ్ళని ముంచుకుంటూ వచ్చేస్తాడు ఆయన.
అచ్చా.
నువ్వు నమ్మి వండి
నేనేమంటున్నా, మరి అర్జునుడికి రథసారథి ఎవరు?
మా ప్రజలే ప్రజలే ప్రజల మీద నమ్మకంతోనే ముందుకు సాగుతున్నాము.
మీ ప్రజలే. అంత
ఎట్లాంటి ఇబ్బంది లేదు. వాళ్ళే మమ్మల్ని గెలిపిస్తారు,
నమ్మకం అయితే ఉంది.
ఖచ్చితంగా ఉంది.
అక్కడ కృష్ణుడు విజయవంతంగా కురుక్షేత్రాన్ని చేసిండే, ఈ కురుక్షేత్రంలో మిమ్మల్ని మీ ప్రజలు, ప్రజలే కృష్ణుడు.
మాకు ప్రజలే కృష్ణుడు, మాకు ప్రజలే కృష్ణుడు.
నమ్మకం అయితే ఉందన్న, పక్క గెలుస్తారు అని నమ్మకం ఉంది.
మంచి నమ్మకం ఉంది, పక్కా గెలుస్తారు.
సో ఏం చేశారు ఫైనల్, అంటే ఏం చేశారు మీ వార్డుకి రేపు? మీకు కూడా ఉంటది కదా ఎంతో ఎంతో చేద్దాం అది ఇది అని చెప్పేసి, కష్టాలు తెలుసు అంటుండ్రు, వాళ్ళ సమస్యలు తెలుసు అంటుండ్రు.
అవును.
ఏం సమస్యలు తీరుస్తారు, ఏం కష్టాలు ఉన్నాయి, ఏం డెవలప్ చేస్తారు?
ఏమున్నా ఇప్పుడు ఊరు పైన రోడ్లది సమస్యలు ఉన్నాయి బాగానే. కొంచెం కొంచెం ఇంకా మురుగు కాలువల సమస్యలు ఉన్నాయి. అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించడానికి ప్రయత్నం చేస్తాము.
ఓకే.
పొలాల వరకు కూడా దారులు సరిగా లేవు. ఉన్న వారికి పొలాల వరకు కూడా మంచిగా దారులు చేపించేసి, ఇప్పుడైతే మొన్న తాగునీటి సమస్య అయితే ముందు ఉండే. నేనైతే ఒకరోజు నైట్ అనుకున్నాను ఎలక్షన్ కొద్ది ముందు బంగ్లాడకు చాలామంది ఫోన్ చేస్తుండే ఇట్లా వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి.
<coughs>
అంటే నైట్ అనుకున్నా మార్నింగ్ వరకు ఓ 2 బోర్లు వేపిస్తే బాగుంటుంది.
హ్మ్.
అది ఎట్లా తెలిసిందేమో వాళ్ళకు ఆపోజిషన్ మా దగ్గర.
అదే. అదే.
నేను తెల్లారి లేచేసరికి ఇక 2 బోర్లు నడుస్తూనే ఉన్నాయి. ఇక
అచ్చా! సో, మీరు అంటే మొత్తానికి సమస్య సాల్వ్ అయిపోయింది.
మాకు కూడా సంతోషం అది, మాకు కూడా సంతోషం అది.
అచ్చా!
మేమేమంటే
హ్మ్.
మీ పబ్లిక్ ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందంటే మేము కూడా ఒక 5 బోర్లు వరకు వేయించినాం.
అచ్చా!
ఫుల్ వాటర్ వచ్చినాయి మంచిగా.
హ్మ్.
వాళ్ళు కూడా ఒక 7-8 వరకు వేయించారు.
<coughs>
ఇక అందులో కూడా వచ్చినాయి వాటర్. పబ్లిక్ అయితే వాటర్ సమస్య లేదు.
సో, ఇప్పటి వరకు మీరు చేయాల్సిందేదో మీ ప్రజలకు జేసిండ్రు. మాట మీద నిలబడతా అన్నారు.
ఉంటాం.
రేపు కష్టమొచ్చినా, నష్టమొచ్చినా, పండగొచ్చినా, పబ్బం వచ్చినా అందుబాటులో ఉంటా అంటుండ్రు.
అవును.
అండ్ ఇంకోటేందంటేనా రీసెంట్‌గా మీ మీద అధికార పార్టీ ఉండంగా కూడా కేసులయినాయంట?
అధికార పార్టీ అంటే వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా పైన ఇప్పుడు ఊర్లో కొంచెము భూములలో మేము అంటే మా వర్గంలో కొంతమందిని కలిసి కొద్దిగా ఎకర భూమి వరకు తీసుకున్నాము.
<coughs> హ్మ్.
అయితే పక్కన అందులో చికెన్ సెంటర్ అని కొద్దిగా ఇల్లు కట్టుకున్నారు. అది వాళ్ళది వచ్చేసి మనం సర్వే చేసుకుంటే మా దాంట్లోకి వచ్చింది.
హ్మ్.
మేమేమనంటే వాళ్ళతో మాట్లాడేస్తే వాళ్ళు మాకు సానుకూలంగా స్పందించారు. సరే ఏమున్నా ఎంతో ఎంతో మాట్లాడేసేసుకుని వదిలేద్దాం అనుకున్నారు. వాళ్ళు పెట్టినాడు మా ఫ్రెండే ఉన్నాడు అన్న చికెన్ సెంటర్ అని.
అంటే ఇది వ్యక్తిగతంగానా? లేకపోతే ఊరు సమస్య?
వ్యక్తిగతంగా అది మేము అంటే పార్టీ అవతల congress పార్టీ వీక్ కావాలి, అవతల ఎవరు ఉండొద్దు మొత్తానికి.
వ్యక్తిగతంగానే. హ్మ్. అచ్చా!
ఆయనకి ఏంటంటే
సో, మొత్తానికి congress పార్టీని ఏం లేకుండా చేద్దాం అనుకున్న టైంలో కూడా యాదవ్ రెడ్డి జెండా పట్టుకొని ఉన్నాడు. ధైర్యంగా.
ఉన్నాము.
కేసులు పెట్టినా, ఏం పెట్టినా. అదైతే కార్యకర్తలు మర్చిపోరు.
2-3 కేసులు పెట్టిండు, ఒకటే కాదు 2-3 కేసులు.
2, 3 కేసులున్నాయా? సో, ఆ ధైర్యం అనేది ఇప్పుడు కూడా కొనసాగుతారా? లేకపోతే ఇంకేమైనా బెదిరింపులు వస్తే బ్యాక్ స్టెప్ వెళ్ళిపోతారా చివరి వరకి?
లేదు లేదు, మేము అనేది ఫస్ట్ నుంచి కూడా ధైర్యంగా ముందుకు పోతూనే ఉంటాం.
అన్న.
అవతల వాళ్ళు ఎవరున్నా కూడా మీకు మనం నీ చేసే దాంట్లో నీతి న్యాయం ఉంటే చాలు.
ఓకే అన్న. సో, ఇప్పుడు ఎన్నో ఇంటర్వ్యూలు చేస్తుంటాం. మీ మాటలు అనేది ఒక రకంగా బాధతో వస్తున్నటువంటి <laughs>
బాధనే ఉంటుంది, ఎందుకు ఉండదు. ఇప్పుడు ఆయన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు congress పార్టీలో ఉన్న మమ్మల్ని తిప్పలు పెట్టాడు.
ఆ!
ఇప్పుడు అదే మా congress పార్టీలోకి వచ్చి ఇప్పుడు మమ్మల్ని తిప్పలు పెడుతుండు మళ్ళీ. ఎందుకు బాధ ఉండదు?
ఎటు తిరిగి మీ కష్టాలు తప్పట్లేదేమో.
ఇక అది పై వారికి తెలియాలి అందరికీ.
<laughs>
పైన ఇన్ఛార్జ్లు ఉన్నారు, మేము మా ఇన్ఛార్జ్.
ఒక్కరు కూడా గుర్తించలే మీ కష్టాన్ని?
ఇక అది వాళ్ళు వాళ్ళ స్టేజ్లో లేదు, అది పైనుంచి వచ్చేసింది. ఇక అంటే వీళ్ళ స్థాయిలో మించి అది.
అచ్చా! ఆ! సరే అన్న. మీకు పైసలైనా సరే ఎవరు కూడా సానుభూతి తెలపలే?
వెళ్ళినాం, మా వరకు మేము కష్టపడ్డాము. శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్ళినాము, మినిస్టర్ గారి దగ్గరికి.
హ్మ్.
మీరిద్దరు పార్టీ నుంచి పోటీ